అందరికీ నమస్కారం. ముందుగా గురు పూర్ణిమ శుభాకాంక్షలు. రేపు ఆదివారం జులై ఇరవై ఒకటవ తారీఖున గురు పౌర్ణమి సందర్భంగా, వ్యాస పౌర్ణమి సందర్భంగా రేపు శ్రీ షిరిడి శేషసాయిబాబా మందిరంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి సమీపాన ద్వారకా నగర్లో శ్రీ షిరిడి శేషసాయిబాబా మందిరంలో గురు పౌర్ణమి సందర్భంగా విశేష కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అలాగనే నిన్న, ఈరోజు, రేపు మూడు రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాల్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. మందిర వ్యవస్థాపకులుగా మిమ్మల్ని అందరినీ రేపు ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకలకి స్వాగతం పలుకుతూ, రేపు ఉదయం తెల్లవారుజాము నుండి సుప్రభాత సేవ, అలాగనే మంగళహారతులు, నాలుగు హారతులు షిరిడి వలె, సాయినామ సంకీర్తన, సచ్చరిత్ర పారాయణం, గురు దత్తాత్రేయ హోమం, అలాగనే మధ్యాహ్నం పదకొండు గంటలకి గురు పూజోత్సవం. ఈ యొక్క గురు పూజ ఉత్సవానికి కావలి డివిజన్లో ఉన్న పరిసర ప్రాంతాల్లో నుంచి అనేక మంది దేవాలయాలకు సంబంధించిన యజ యాజమాన్యాలు కానీ, అలాగనే భజన గురువులు, ఆధ్యాత్మిక ప్రవచనాల్లో బాగా అనుభవ జ్ఞానం కలిగిన గురూజీలను అందరిని కూడా ఆహ్వానించడం జరుగుతుంది. వీళ్ళతో పాటు మధ్యాహ్నం పన్నెండున్నరకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మహా అన్నదాన కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున దాదాపు మాకు ఏడు వేల మంది ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అనేక మంది సాయి భక్తులు, గురు భక్తులు, గురు శిష్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. తర్వాత ఒంటి గంటకి కావలి శాసనసభ్యులు మాన్యశ్రీ గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారు రాష్ట్ర స్థాయి ఎద్దులచే బండ బల ప్రదర్శన కార్యక్రమం ఉంటుంది. ఇది ఎందుకంటే గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మేము ఆ యొక్క గ్రామంలో ఆ మందిర నిర్మాణం అయినప్పటి నుంచి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న రైతు సోదరులందరూ కూడా ఒక పండుగలాగా వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల తర్వాత మరో మరో యొక్క బ్రహ్మోత్సవం ఇది. ఆ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను చూసిన భక్తులందరూ కూడా మైమరిపించే విధంగా ఈ యొక్క గురు పౌర్ణమి వేడుకని నిర్వహించడం జరుగుతుంది. సుమారుగా మా అంచనా పదిహేను వేల మంది ఉదయం నుంచి రాత్రి దాకా పాల్గొంటారు. ప్రతిరోజు రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. ఈ యొక్క ఎడ్లచే బండలాగే బల ప్రదర్శన కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరుగుతుంది. దానికి అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి రేపు జరిగే ఈ యొక్క ఎద్దులు చే బండలాగే బల ప్రదర్శనకు మాన్యశ్రీ గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారిని ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి భక్తులు అందరూ కూడా ఉత్సాహంగా, సంతోషంగా, ఆనందంగా రైతు పండుగలాగా గురువుల్ని గుర్తించుకునే రోజులాగా వ్యాస మహర్షి గుర్తు వ్యాస మహర్షిని మనం ప్రతి సంవత్సరం వ్యాస మహర్షి జయంతినే ఈ యొక్క గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. సనాతన ధర్మంలో ఋషుల్ని పూజించే సంప సాంప్రదాయం మనది కాబట్టి మనం అందరం ప్రతి ఒక్కరికి గురువు ఉంటాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు కూడా గురువులు ఉండారు. అలాగనే ప్రతి విద్యలో కూడా గురువు ఉంటాడు కాబట్టి ఆ గురువుని ఒక్కసారి గుర్తు చేసుకునే దానికోసంగా ఈ యొక్క గురు పూజోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి పాల్గొనాలి, అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలి, సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి ఈ యొక్క కార్యక్రమానికి అతిథులు మహార అతిరథ మహారథులు అందరూ కూడా పాల్గొంటారు. అనధికార అధికారులు పాల్గొంటారు, ఆధ్యాత్మిక పెద్దలు పాల్గొంటారు. ఈటీవీ పాడుతా తీయగాలో ఉన్న ప్రవీణ్, ఈటీవీ కళ ఈటీవీలో ఫేమస్ పాడుతా తీయగలో ఉన్న ప్రవీణ్ కుమార్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. భజన గురువులు అందరూ కూడా పాల్గొంటారు. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ఆ భగవంతుని యొక్క అని ఆశీస్సులు అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలని చెప్పి శేషసాయి మందిర్ వ్యవస్థాపకుడిగా మీ అందరికీ నేను స్వాగతం చెప్తూ ఈ అవకాశం కల్పించిన మీకు ధన్యవాదములు.